హలో అండి, అందరూ బాగున్నారా? నిజం చెప్పాలంటే నేను బాగోలేదు, కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. ఫుల్ కోల్డ్, ఫీవర్, సండే నుంచి అస్సలు బాగాలేదు. యాక్చువల్గా ఈ వీడియో నేను సండే సాయంత్రం అప్లోడ్ చేయాలి, కానీ ఇంకా వాయిస్ ఓవర్ ఎడిట్ అవన్నీ ఇవ్వలేక సండే రోజు ఈవినింగ్ అప్లోడ్ చేయలేదన్నమాట. మండే రోజు మార్నింగ్ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఆవిరి పట్టుకుంటున్నాను. సడన్గా ఫీవర్, బాడీ పెయిన్స్, హెడేక్, జలుబు ఇవన్నీ ఒకటేసారి వచ్చేసినాయి. ఎందుకో అది నాకు కూడా తెలీదు. ఇమ్యూనిటీ పవర్ తగ్గితే ఆటోమేటిక్గా ఇవన్నీ వస్తాయంట, నిన్ననే తెలిసింది అది నాకు కూడా. సో కొంచెం హెల్త్ మంచిగా చూసుకునే మోడ్లో ఉన్నాను నేనైతే. బేసిక్గా నాకు ఇలాంటివి ఏమన్నా జరిగితే కొంచెం భయమే అనమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళను, కానీ కొంచెం తగ్గిపోయేంతవరకు కొంచెం టెన్షన్ వస్తుంది. మందులైతే వేసుకుంటున్నాను. అదనమాట నా హెల్త్ అప్డేట్. ఇది సాటర్డే రోజు నేను ఒక vlog upload చేశాను కదండి, అంటే సండే మార్నింగ్, దానికి కంటిన్యూషన్ అనమాట. నేను గోధుమలు తెచ్చానని చెప్పి చెప్పాను కదా. చపాతీలు ఈ మధ్యన ఒక ఆంటీ చాలా బాగా చేస్తుంది అనమాట. 10 రూపీస్ చపాతీ, స్వీట్గా ఉంటుంది అది. అదేంటో తెలీదు, నాకు తెలిసి పాలతో కలుపుతున్నారు అనుకుంటా. అందుకని చెప్పి నాకు కూడా మంచి ఇంట్రెస్ట్ వచ్చింది చపాతీలు తినాలని. అందుకే గోధుమ పిండి కొనకుండా గోధుమలు ఒక్కటే తెచ్చాను అనమాట. వాళ్ళైతే గోధుమలే తెస్తారు కదా, మనమైతే పిండ్లు అవన్నీ కొంటాం కానీ, అందుకనే నేను కూడా గోధుమలు తెచ్చి ఆడిద్దామని చెప్పి ఇంకో ఈ డబ్బాలో పోస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ 6:15 అలా అయిపోయింది. ఒక పక్కన టీ పెడుతున్నాను, ఇంకొక పక్కన వచ్చి నిన్న ఇడ్లీ రవ్వ తెచ్చానని చెప్పాను కదా, దానికోసం అని చెప్పి మినపగుళ్ళు ఉంటే అవి నానబెట్టాను అనమాట. ఇదిగో ఈ గ్రైండర్ అయితే ప్రీతి అండి, ఈ ఇంటికి వచ్చిన కొత్తలో కొనుక్కున్నాం అనమాట మెట్రోలో. నాకు అసలు గ్రైండర్ వేయడం కూడా తెలీదు నిజం చెప్పాలంటే. 2 పొత్తరాల గ్రైండర్ అనమాట మాది. మా అన్నయ్య నేర్పించాడు నాకు, ఇందులో పప్పు ఎలా వేయాలి, ఈ పొత్తరాలు ఎలా పెట్టాలి, పైన ఇదిగో ఈ స్క్రూ లాగా ఉంటుంది కదా, అది గట్టిగా తిరిగితేనే పిండి మంచిగా నలుగుతుందంట. అది కూడా మా అన్నయ్య చెప్పాడు నాకు. అంటే ఈ ఇంటికి వచ్చిన కొత్తలో కొన్నామని చెప్పాను కదా, మెట్రోలో తీసుకున్నాం, కూకట్పల్లి మెట్రోలో. ఇదొకటి, గ్యాస్ స్టవ్, అలాగే రైస్ కుక్కర్, ఈ మూడు ప్రీతి అనమాట. అందుకని చెప్పేసే ఇది పర్టికులర్గా చెప్తున్నాను అనమాట. మూడు ప్రీతి కంపెనీవే అనమాట. ఇంకో పప్పు రుబ్బుతున్నాను. నేను ఒక వీడియోలో చూశానని చెప్పాను కదండి, ఇప్పటి నుంచి తొక్కున్న పప్పు తెచ్చుకోవాలి అని చెప్పేసి అన్నారని. కొంచెం మనము చేంజెస్ చెయ్యాలి లైఫ్ స్టైల్లో అని నేను అనుకుంటున్నాను. బయట తినకూడదని డిసైడ్ అయ్యానని చెప్పాను కదా. బయట ఈరోజు ఒంట్లో బాగోలేదు, అయినా కానీ బయట నుంచి ఇడ్లీ తెప్పించకుండా నేనే ఇడ్లీ చేశాను. ఆ వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తాను. నాకు నిజం చెప్పాలంటే ఓపిక లేదు ఈరోజు సాయంత్రం అప్లోడ్ చేయడానికి, అందుకని చెప్పేసి రేపు అప్లోడ్ చేస్తాను. ఇంకా అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుందాము, ఏదైనా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. మ్యాక్సిమం నేను నాన్ వెజ్ తినము, చాలా తక్కువ, రేర్ అనమాట. ఈ మధ్యకాలంలో మొన్న 2 వీక్స్ నుంచి అనుకుంటున్నాను రొయ్యలు కోడిగుడ్లు వండాలని, అసలు కుదరట్లేదు అనమాట. మా వదినతో కూడా చెప్పాను నేను ఈ మాట, నువ్వు వండుకుని తింటావా అనింది మా వదిన అయితే కామెడీగా. సో అది కూడా వండట్లేదు, కుదరట్లేదు అనమాట. ఒకరోజు వండాలి అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. రొయ్యలు అయితే సాటర్డే రోజు తెచ్చి ఫ్రిడ్జ్లో పెడదామా అనిపిస్తుంది ఒక్కొక్కసారి, కానీ వద్దు బాబోయ్ సండే రోజే వెళ్ళి తెచ్చుకోవాలి అని అనుకుంటాను. ఇలాగ పప్పు వేసేసిన తర్వాత బేసిక్గా నేను గారెలు పిండి కూడా ఇందులోనే రుబ్బేస్తాను అనమాట. ఇందులో రుబ్బేస్తే గారెలు చాలా బాగా వస్తాయి. గ్రైండర్లో రుబ్బిన పిండికి మిక్సీలో పట్టిన పిండికి చాలా తేడా ఉంటుంది కదండి. దోశలు కానీ ఇడ్లీలు కానీ గారెలు కానీ ఇందులో వేస్తే చాలా బాగా వస్తాయని నా ఫీలింగ్. ఒక పత్రం ఉన్నది చూశాను కానీ నేను గ్రైండర్ తీసుకునేంతవరకు 2 పత్రాలు ఉన్నది చూడలేదు. కానీ నాకేమనిపించిందంటే ఒక్క పత్రం ఉన్నది తీసుకుంటేనే నయం అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ కడగలేక చాలా ఇబ్బంది అనమాట. మోరోవర్ పిండి తీయాలంటే కూడా చాలా ఇబ్బంది ఇందులో. అందుకని చెప్పేసి ఒక్క పత్రం ఉన్నది తీసుకోవాలంటేనే నా సజెషన్ అయితే ఒక్క పత్రం ఉన్నది తీసుకోవడమే బెస్ట్ అని నేను అనుకుంటున్నా. మూత పెట్టేసి ఇంకా నూకైతే నానబెడుతున్నాను. నేను ముందరే నానబెడదామని అనుకున్నాను కానీ ఓపిక లేక ఇంకా ముందర నానబెట్టలేదనమాట. ఇంగో 1.5 తీసుకున్నాను గ్లాసులు, ఆల్మోస్ట్ 3 గ్లాసుల వరకు నూక పోసాను. ఇదైతే బాగానే వచ్చిందని నేను అనుకుంటున్నాను. బాగానే వస్తుంది కూడా, ఎందుకంటే మంచిగా పొంగింది పిండి కూడా. ఇంకొకటి ఏంటంటే ఈ నూకని నేను పిండిలోనే కలిపేస్తాను అనమాట. అంటే రోలు తిరుగుతున్నప్పుడే ఈ నూకను పిండేసి అందులో వేసేస్తాను అనమాట, మంచిగా కలుస్తుంది అని చెప్పి. అదేంటో నాకు ఈ మధ్యన కొంచెం అలాగ అలవాటైంది. ఈ మధ్యన నేను పిండిలు రుబ్బట్లేదు కానీ కొంచెం అలా వేసేస్తే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంగో పొద్దున్న పెరుగు తోడు పెట్టాను కదండి. యాక్చువల్గా పెరుగంట కంపల్సరిగా 8 అవర్స్ తోడుకోవాలంట, అప్పుడే మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుందంట ఇందులో. బిలో 8 అవర్స్ తోడుకున్న పెరుగుని మ్యాక్సిమం తినకూడదంట, అది విషంతో సమానం అంట. ఇది కూడా నేను ఒక డాక్టర్ చెప్తే చూశాను అనమాట. మీరు కూడా అది పాటించండి. నేనైతే మినిమం 12 అవర్స్ తోడు పెడతాను, అది తప్ప అప్పుడు తప్ప నేను ఫ్రిడ్జ్లో పెట్టను అనమాట. ఇంగో ఇంకా పిండి మెత్తగా అయిపోయింది కదండి. ఎక్కువసేపు రుబ్బుతాను నేను పిండిని. ఇంకా నూక ఇందులో కలిపేస్తున్నాను అనమాట.
చెప్పాను కదా కొంచెం తీసుకోవడానికి గట్టా ఇబ్బంది ఉంటుందని చెప్పి, ఎలా తీయాలరా బాబు అని అనుకుంటున్నాను ఇప్పుడు నిజం చెప్పాలంటే. నూక ఇలాగేసేసి ఇంకా ఎక్కువసేపు నలిపించనండి, వెంటనే తీసేస్తాను అనమాట. జస్ట్ నీళ్ళల్లో పిండేసి నూక ఇందులో వేసేసి ఇంకా తీసేస్తాను అనమాట. నాకు ఇది తీయడానికి కూడా ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ అలా పడుతుంది, ఎందుకంటే నేను అంత లేట్గా చేస్తాను కాబట్టి ఏ పని అయినా కానీ. ఎవరికైనా చెప్తే నవ్వుతారు కానీ ఇది ఫ్యాక్ట్ అండి. ఏదైనా సానుగా చేస్తాను, ఇల్లు తుడవడంతో సహా అన్నీ చాలా లేట్గా చేస్తాను అనమాట. అందుకే నాకు ఏ పని కూడా గమ్మున తెమలదనమాట. ఇంకా పిండి తీసేస్తున్నాను చూసారు కదా, ఇలా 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 తీయబట్టి ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ అయిన తర్వాత ఇదిగో ఇలా వచ్చిందనమాట. మంచిగానే అయ్యింది పిండి అయితే. ఇంకా ఇవన్నీ ఇది బయటే ఉంచుతాను రేపటి వరకు, మంచిగా ఫెర్మెంట్ అవుతుంది. నేను రేపు చూపిస్తాను చూడండి, అంటే ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తాను అది కూడా. మంచిగా పొంగిందనమాట పిండి. ఇంగో ఇక్కడ గోధుమలు ఆడించడానికి వచ్చానండి. కేజీ గోధుమలే నేను కొన్నాయి. ఆల్రెడీ 12 కేజీలు గోధుమలు వేసారంట. నేను వెళ్ళక ముందర రావచ్చు కదా ఆంటీ అని అన్నాడు ఆ అబ్బాయి. అయితే కేజీ గోధుమలు జస్ట్ 5 మినిట్స్లో అయిపోతుందంట ఆడించడానికి, పిండి పట్టడానికి. ఓ అనుకున్నాను నేను. కింద చాలా పిండి పడిపోయింది చూసారా. ఇంగో ఈ పిండి అంతా వీళ్ళు ఏం చేస్తారంట, ఆవులు ఉంటాయి కదా, ఆవుల్ని మేపుకునే వాళ్ళు వచ్చి తీసుకుంటారంట. ఈ పిండిని ఆవులకి పెడతారంట వాళ్ళు. మంచిది కదా, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇగో ఈ బస్తాల్లో వేసి పెట్టారనమాట. అలా కింద పడిన పిండి అంతా ఎత్తేసి ఈ బస్తాల్లో ఇలా పోసి పెడతారంట. రోజు ఇలాగే ఉంటాయంట బస్తాలు. ఆ అబ్బాయిని అంత పర్టికులర్గా అడిగాను అనమాట, ఏం చేస్తారు ఈ పిండిని అని. ఇంకా ఇంటికి వచ్చేసి నా గురించి బట్టలన్నీ వెయిట్ చేస్తున్నాయి అనమాట. ఇవి మడత పెట్టి సర్దాలి. అలాగే ఐరన్ చేసుకొచ్చిన బట్టలు కూడా చాలా ఉన్నాయి అన్నమాట, అవి కూడా సర్దాలి. ఇంకా ఏవి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి కాబట్టి కొంచెం సర్ది ఆ తర్వాత బట్టలన్నీ మడత పెట్టి ఇంకా ఎక్కడవక్కడ సర్ది పడుకున్నాను అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, 7 o'clock అలాగా, అంటే సండే ఈవినింగ్ అనమాట. ఎంత ఫ్రెష్ ఎయిర్ వస్తుందంటే అంత బాగుందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. మొక్కలైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అనిపించింది. ఇలాగుంటే బాగుండు కదా అని అనుకున్నాను, కానీ దుమ్ము పట్టేస్తూనే ఉంటాయి కదా దేవుడా అనుకున్నాను. మళ్ళీ అదంతా గుర్తొచ్చి ఆల్రెడీ క్లీన్ చేయాలంటే చాలా కష్టమైందని చెప్పాను కదా లాస్ట్ టైము. ఇంగో ఎంత బాగున్నాయో చూడండి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నేను చెప్పాను కదా పిండిని చూపిస్తానని. ఇది సండే రోజు అండి, పొద్దున్నప్పుడు. ఎంత బాగా పొంగిందంటే పిండి చాలా బాగా పొంగింది. 2 గిన్నెల్లో వేసి పెడతాను, ఇంకా పొంగిపోతుందేమో అని చెప్పి భయం వేసి 2 గిన్నెల్లో వేసి పెట్టాను అనమాట. చాలా మంచిగా పొంగింది, ఇడ్లీలు కూడా మంచిగానే వచ్చినాయి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్.